హాయ్ అండి, అందరికీ బాగున్నారా? నేను ఇప్పుడు ఎక్కడికి వచ్చానో తెలుసా? ఉప్పల్ నుంచి ఫస్ట్ రాత్రి వచ్చాను కదా, అక్కడంతా చుట్టాలింటికి వెళ్ళేసి మా పాప దగ్గర నుంచి కూకట్పల్లి దగ్గర నుంచి ఉప్పల్ వచ్చాను. ట్రాఫిక్లో నడిచానని చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అనమాట పెళ్లివారింటికి. ఈ పెళ్ళి ఎవరిది ఏంటి అనేది మీకు లాస్ట్లో చెప్తానమాట. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఈ పెళ్ళి ఎవరిది, ఎక్కడికి వచ్చాము, లతకి ఎక్కడికి వెళ్ళింది అనేది తెలుసుకోండి. హాయ్ చెప్పండి అందరికీ. ఎవరా అని చూస్తున్నారా?
వదిన
ఇది గంగారమేనండి, వదినలే అక్క అనమాట. అక్క వాళ్ళ చెల్లెలి కూతురుది.
చెల్లి కూతురు.
ఆ రిలేషన్ మా వారికి ఏమవుతుంది అనేది నేను లాస్ట్లో చెప్తాను. వీడియో మొత్తం చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది. పెళ్ళి కూడా మేముండే ఊర్లోనండి. మా వారికి మేనత్త పిల్లలు, మేనమామ పిల్లలు ఎంతమంది ఏంటి అనేది క్షుణ్ణంగా నేను వీళ్ళతోనే చెప్పిస్తాను, మా చుట్టరికం అంతా. ఓకేనా? బాయ్. ఇప్పటికైతే ఇప్పుడైతే మళ్ళీ పెళ్లి కూతురు చేస్తున్నారు. నిన్న ఆల్రెడీ పెళ్లి కూతురు చేశారనమాట. చేశారు కదా, ఇవాళ రెండో రోజు పెళ్లి కూతురు చేస్తున్నారు.
ఇవాళ రెండో రోజు మళ్ళీ చేయాలి.
మెహందీ మెహందీ ఫంక్షన్ కూడా ఉంది.
మెహందీ.
పెళ్లి కూతురు తమ్ముడు
తమ్ముడు. హాయ్ హాయ్ చెప్పు.
హాయ్. పిన్నితో సెల్ఫీలు అనమాట. పెళ్లి కూతురు చేస్తున్నారు. మెహందీ ఫంక్షన్ కోసం అయితే వీళ్ళు గోరింటాకైతే ఒలుస్తున్నారనమాట. అందరూ హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
అన్నపూర్ణ ఒకసారి లైవ్ లోకి వచ్చింది కదా, తనే అన్నపూర్ణ అనమాట. లైవ్ లోకి వచ్చి మాట్లాడింది చూసారా అన్నపూర్ణ. తనేమో పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ. బిజీ బిజీ కదా పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ అంటే. చూడండి చుట్టాలందరూ బిజీ బిజీయే కదా, అందరూ ఒక చోట కలిసి సందడి సందడిగా. అయితే ఇక్కడ పెళ్లి స్పెషల్ ఏంటో తెలుసా? వెనకటి పద్ధతి మోడల్లో చేస్తున్నారనమాట. మీరు కూడా చూడండి. ఇది దేవుడి గది.
వెళ్ళమ్మా. ఇవ్వనా? అది ఇవ్వదా? ఇప్పుడే ఇచ్చానా? అవన్నీ చేసుకుని ఎప్పుడు వస్తావు? ఒక ఫోర్ ఫైవ్ మూరలు తెచ్చి. ఫోర్ ఫైవ్ మూరలు చాలా చాలు.
లైవ్ లో అన్నపూర్ణ వచ్చింది కదా, మా అక్కయ్య వాళ్ళ అమ్మాయిని చెప్పాను కదా, వాళ్ళ వదిన అనమాట. పిండి వంటలు అయితే చెప్తున్నారు, చెప్పండి.
అరిసెలు, జంతికలు, మిక్చరు, బాదుషా అన్ని పెళ్లి కోసం అని చెప్పి రెడీ చేయించాము, వండించాము.
ఓకే ఓకే అండి, పిండి వంటలన్నీ కూడా వండించారనమాట. చూసారా, గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ వస్తాయి. ఫస్ట్ టైం కదా, అందరూ కొంచెం మొహమాటంగా ఉంటుంది, ఇంకా మంచిగా మాట్లాడతారు, అలవాటు అయిపోయింది కదా. ఇగోండి ఈమె అన్నపూర్ణ, చూసుకోండి లైవ్లో వస్తుంటుంది, అందరూ పలకరియండి.
అన్నపూర్ణ సూపర్లే.
అక్కడ నించున్నారు చూసారా, మా అక్కయ్య గారి కోడలు అనమాట. మా చిట్టక్కయ్య గారి కోడలు. అగోండి
ఇదిగో అన్నపూర్ణ వాళ్ళ వదిన.
చిట్టక్కయ్య గారి కోడలు, తను కోడలు అనమాట. అన్నపూర్ణ వదిన, ఇంకొక వదిన అక్కడ చేతులు కడుక్కుంటున్నారు. మేమందరం ఒకేసారి చక్కగా వీళ్ళతో కూడా రీల్స్ చేపిస్తాను, మీరైతే మిస్ అవ్వకండి. నాకు వదినలు బిడ్డలు అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే అందరితో రీల్స్ చేపిస్తాను.
వదినలు, చెల్లెళ్ళు, బిడ్డలు అందరూ ఉన్నారు.
చక్కగా రెడీ అయ్యి చక్కగా సహకరిస్తున్నారు, అందుకు ఆనందంగా ఉంది వీడియో తీస్తుంటే.
అమ్ములు జరుపు.
పెళ్లి కూతురుని చేస్తున్నారు అనమాట, పెళ్లి కూతురుని చేస్తున్నారు అక్క అనమాట, పెళ్లి కూతురు.
కంటెంట్ ఇచ్చింది మా పిన్ని
వెళ్ళి పిండి తినేసి కాదు, వెళ్ళి పిండి తినేసి.
యూట్యూబ్ ఛానల్ కి కంటెంట్ ఇచ్చింది పిన్ని అంటున్నా ముద్దు పెట్టి. అనయ్య వెళ్ళిపోక అక్షంతలు వేయాలి.
నువ్వు కూడా పెట్టు చేతు, నువ్వు కూడా పెట్టు.
ఆ? ఎందుకు? నేను అలా కనిపించానా నీకు?
తెల్ల అలా ఏం కాదు, అన్నదమ్ములు పెడతారు సరదాగా తెలుసా. చాలా fun, they have fun. Actually brothers చాలా పెడతారు.
మీరందరిది ఫైనల్ టచ్.
అవును,
హలో అంకుల్, పెడతారు బ్రదర్స్.
ఆ, ఓకే. మాకు తెలియదని చెప్పి చాలా చెప్పేస్తున్నా. వినేవాడు ఉంటే చెప్పేవాడు.
చుట్టాలందరూ కలిసి తలకి నలుగు అవి కార్యక్రమం చేస్తున్నారనమాట.
నువ్వు పెడతావా అద్దెకి తెచ్చుకోమంటావా?
అన్నదమ్ములు జోడాలు ఎవరున్నా సరే చక్కగా
మా అబ్బాయి పెద్ద బాబు గారు తర్వాత ఈయన తర్వాత
నలుగు పెట్టచ్చు.
శైలు ఒకసారి రా.
నాకు
శైలజేది
ఒక అమ్మాయి ఒక అబ్బాయి అందరు కలిసి
మీ మీ
తను మా ఆడపడుచుకోవడం. శారద పెట్టిందా? శారద పెట్టిందా?
ఆ, అయిపోయింది అయిపోయింది.
శారద దంపతులుగా ఉన్న వాళ్ళు ఇద్దరు కలిసి అక్షింతలు వేయండి.
సరే వేసేసారు అక్షింతలు వాళ్ళు వేసారు. అన్నయ్య శైలజ.
స- శైలు రా ఒకసారి. అంటే మీరు బ్లెస్ అయిపోయింది.
మీకు మళ్ళీ కలిపేసారా?
వాళ్ళు పెద్దవాళ్ళందరూ అయిపోయారు.
దగ్గర ఎక్కువగా.
ఏంటి తాత?
మా మేనమామ కూడా యూట్యూబ్ పెడతాను.
అబ్బన్నా.
ఇదిగో Sai Latha పిన్ని, బాబాయ్ ఉన్నాడుగా.
ఆ, ఆ, మావయ్య గారు.
Sai Latha మాట.
ఆ.
అమ్మ తర్వాత వెళ్ళి మీరు
Sai Latha బాగా చేస్తుంది.
నానమ్మ, ఇటు రండి. కొంచెం డెకరేషన్ చేసుకుంటారు. హ్యాపీ ఇటు కూర్చోక.
ఇలా అంటే పైకి తిప్పుతా.
కొంచెం సైడ్
అబ్బా.
ఇప్పుడే అక్కడ కూర్చోండి ఒక నిమిషం. ఇప్పుడే కాదు, ముందు నుంచొని కూర్చోండి, నేను పిలుస్తాను. ఇప్పుడే కాదు, అదంతా పులిహార
బాబాయ్.
ఉండు,
నూనె అది.
నూనె చిమ్మింగ్స్.
నూనె చిమ్మింగ్స్, ఇప్పుడు కొట్టింగ్స్, తర్వాత రుద్దింగ్స్.
ఆ మంత్రాలయం
వేస్తాను, నెక్స్ట్ నేను.
యా, ట్రెడిషనల్ అంటే ఇది.
బాగుందా తృప్తిగా?
ఆ, అందరూ
బాగుంది కదా?
నన్ను.
అంటే అందరికి నువ్వు అంటే భయం.
భయంతో కూడిన ప్రేమ.
అదే.
అండ్ మనం ఇండియా ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఇది చూడకుండా, అది చూడకుండా ఏది చేయము కదా అని ఇంకా సెలవు అడిగాను.
ఆఫీసర్.
అంటే టీవీలో మాత్రం కమర్షియల్ చేస్తారు.
ఆహా, ఇది తీసేటప్పుడు ఉండకూడదు.
ఆహా, ఆహా.
We chose the wrong
అదే.
Very wrong.
నానమ్మ
అసలు ఇండియాకి వచ్చినప్పుడు పని చేయాలంటే
ఫోటో
ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఆద్య. ఆద్య.
పని చేసుకోవాలి, ఆ పని చేసుకోవాలి. లేదా
దాని ఏం
ఆయన లేడు, ఆయన పనిలో నేను. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు పని చేసుకోవాలి. నువ్వు వెళ్ళక.
యూట్యూబ్ యూట్యూబ్ వీడియో ఇది. సో ఆఫ్ చేయకూడదు.
గ్లో వచ్చింది నానమ్మ ఫేస్ లో. నానమ్మ ఫేస్ లో ఫుల్ గ్లో వచ్చింది.
ఇప్పుడు కాదు.
నలుగు పెట్టావా బాగా?
నువ్వు అట్లే ఉండాలి మా అక్క చెప్తాలే, చేర్చుకొని వచ్చాను.
ఓహో, అది లో నోట్లో ఉంటే రుద్దుకోవాలి.
ఇది కూతురు, వీడు మనవడు, అది కోడలు,
అనుకున్నా
కూతురుంది, కోడలుంది, మనవడు ఉన్నాడు, మనవడు.
రారా రమేష్.
ఆయన
నేను గిరిమమ్మ గోల్
నేను మొన్నప్పటి నుంచి రావడానికి ప్రయత్నిస్తున్నాను. నా తమ్ముడు పెళ్ళయింది, నా కజిన్ వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉన్నారు. అయితే మన ఊరు అటు నుంచి మరి
అటు నుంచి ఫోటో దిగా, వీడియో దిగు, నాకు
సరిపోద్ది, పెడితే టైట్ గా ఉంది.
వాణిక ఏమవుతుంది మీకు? వాణిక అక్క
అక్క మా వారికి చిన్న మేనత్త కూతురు.
వీళ్ళు వదిలినా
వానకైతే మా వారికి రెండో మేనత్త కూతురు.
కోడలు అంటే వదిలి అవుతారు కదా.
మేనత్త పిల్లలు మేనమామ పిల్లలు.
అబ్బనే అబ్బనా క్యాకి అబ్బనా.
లేడీ ఇంట్లో లేడు. తేజన్న కాల్ చేయవు ఒకసారి.
బాగానే వచ్చింది.
అంతే కదా, ఏదైనా
నేను వదిన కాదు, నేను కోడలు, నేను కోడలు, నేనే మీకు
వదిన తెలుసుకుంది,
కాదు, వదిన వరుస అవుతుంది కదా, అందుకని
తెలుసుకొని అమ్మాయి
కదా వరుస
పూసుకోవచ్చు,
వెనక వెనక
కదా, పూసుకోవాలి కదా.
పూసుకోవాలి ఒకరికొకరు, అట్లా కాదు.
నేను వదిన కాదు, నేను కోడలు.
కాదు కాదు కాదు, కోడలు పూయొచ్చట.
చూడండి అండి, అక్కడ పెళ్లి కూతురు వదిలేసి వదిలిన వదిలి మా రాసుకుంటున్నారు. ఇదే అండి ఎంజాయ్మెంట్ అండి, ఇలా ఉండాలి.
ఏమైతారని తెలుసుకొని అమ్మాయి
అన్నపూర్ణ లాస్ట్లో ఇంకో చేయి కలుపు, ఒక చేతి అస్సలు రాయొద్దు, రెండు
మామూలుగా
అవును కదా,
చేతులు కలిపి రాయాలి. కలుపు వద్దు, కొంచెం పూసుకో కొంచెం.
ఇట్లా ఏ వదిలిపి నీళ్ళు, ఏ నీళ్ళు
ఇక ఈ వేలు తీసేసి పుయ్యి, మొహానికి పూసే. ఆ ఈ వేలు పెట్టకు, చూపుడు వేలు ఎప్పుడు పెట్టద్దు.
ఎవరైనా సరే
రెండు చేతులు కలుపు. ఏ నేను వీడియో తీసుకుంటాను, నాకు ఇలా ఉండాలి, నేను ముయ్యాలి కదా. ఇది ఎంకరేజ్ చేస్తా. అది చూసారా, ఇట్లా ఉండాలి.
ఇది అడ్డం వచ్చింది.
నువ్వు గారు ఎవరో చెప్పవే, నువ్వు గారు ఎవరో చెప్పవే వాళ్ళకి.
అయ్యో
నేను ఏమైనా కూడా పర్వాలేదు
మా వానక్క వల్ల తోటికోడలండి, నేను అందరినీ పరిచయం చేస్తాను.
ఎస్ఐ గారు,
ఎస్ఐ గారా? Professional
ఇదిగో ఎల్బీ నగర్ ఎస్ఐ గారు.
ఏ అట్లా ఏం ఉండదండి.
ఎల్బీ నగర్ ఎస్ఐ గారా? ఆహాహా, అయితే ప్రొఫెషనల్ వేరే ఏదన్నా పోలీస్ డిపార్ట్మెంట్ అండి, హైదరాబాద్ లోకల్లోనే ఎస్ఐ గారు అనమాట. జాగ్రత్త అండి, నా లైవ్లో బ్యాడ్ కమెంట్స్ రాకండి, వచ్చేస్తారు.
ఓ పెళ్లి వారం అండి, ఎవరికైనా పూయొచ్చండి.
ఎస్ఐ గారి పేరైతే చెప్పం, జాగ్రత్త మరి.
సాయి దగ్గరికి వెళ్ళి మూసేసింది ఆల్రెడీ.
నిన్న వచ్చారు వదినలందరూ కదా, నిన్న చాలా మంది వచ్చారు.
పోయలేదంటున్నావా? అన్ను చెప్పు, నాకు పోయలేదంటున్నా.
అది
అవును, ఇప్పుడు వదినకి ఈమె కూడా పుయ్యాలి.
అది అంతే అంతే అట్లనే
ఆడపడుచు ప్లేస్ తీసుకుంది కాబట్టి ఈమె కూడా పోయాలి.
అక్కడ తోటపల్లి కూతురు అమ్మగారు ఉన్నారు. అక్కడ
ఏ తోడుపెళ్లి కూతురు అయినా కూడా పర్వాలేదు, కూతురు కూడా
తోటిపల్లి కూతురు అమ్మగారు చెప్పు చేయించు.
చేపిస్తా. ఒక్కరు బాగా ఒకేసారి అయిపోతున్నాయి కదా, అందుకని ఆగాను.
కూతురు కూడా వియ్యపురాలే.
తోడిపెళ్లి కూతురు వాళ్ళ అమ్మగారికి కూడా రాశారండి, చూసారా?
ఇదిగోండి. మళ్ళీ అమ్మ టైం ఎంత అయింది? ఏ వదినలు ఏం చేస్తున్నారు?
అది కూడా వచ్చింది.
ఖాళీగా ఉంది ఇక్కడ ప్లేస్.
వచ్చారు మీరు.
కరెక్ట్ టైం
హాయ్ అక్క, పర్లేదు
బాబు.
మీకు కూడా పూస్- మీకు కూడా పూస్తారేమో ఇప్పుడు, మీకు కూడా పూస్తారేమో.
పుయ్యండి. ఇలా పుస్తాం. ఇది చైతన్య వంతు, ఇది నా కోడలు వంతు. ఏ ఇంకొంచెం
ఇక్కడ బోలి
ఏంటి ఫేస్ ఖాళీగా ఉంది?
నిజమే పుయ్యాలి.
నేను ఎంకి టెంకి అంటున్నాను.
తనకి ఫేస్ ఖాళీ ఉంది చూడు,
నా ఖాళీ ఉంది కానీ నాకు దొరకాలి కదా. నేను
మనం కూడా తీద్దామా? ఇట్లనా? ఏయ్, నీళ్ళు నువ్వు కూర్చుంటున్నా. ఏయ్. ఆ, దూరం పడుకో. చైతన్య, నువ్వు నువ్వు కొంచెం ముందుకు రా.
కడగకుండా
ఈరోజు పొద్దున్న నుంచి ఆలోచిస్తున్నా ఏం చేయాలో ఫేస్ నేను.
ఏమన్నా శ్రీదేవి నిన్ను చూస్తున్నావా ఇప్పుడు?
అక్క రండి ఫోటోకి.
నన్ను నేను ఫోటో.
ఎంత సరదా సరదాగా ఉందో. అడిగాడు కదా మీ ఇంట్లో పెళ్ళిళ్ళు ఎలా చూసారా? సందులే సందులు. అందరినీ కవర్ చేయండి. కవర్ చేసాక
కొంచెం గ్యాప్ ఇవ్వండి వెనక్కి ఇట్లా వచ్చేస్తే.
మీరు అది చదువుతారా? నేను రానా? సారీ.
కాస్త పెటల్స్ వేసుకోరా.
మీరు ఎడిట్ చేయరా అండి తర్వాత? చేతులు కొంచెం ఎల్లోగా.
అమ్మాయిలు ఐదుగురు కూర్చుంటే
అందరికీ పసుపు వదిలిన మరదలు అక్క చెల్లెలు అందరికీ పసుపు పూసేసారు. నెక్స్ట్ పెళ్లి కూతురు దగ్గర చేతులు వచ్చింది చూడండి.
చైతన్యనా?
దగ్గర దగ్గర ఇవన్నీ పసుపు రాసిన చేతులు చూడండి, ఇలా
ఇవి పసుపు రాసిన చేతులండి.
కనిపిస్తున్నాయా?
ఉంటుందన్నమాట. వెనకటి పద్ధతి టైంలో ఈ కాలం అమ్మాయి చేసుకుంటుంది. అందరూ కూడా ఇలానే చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. పెళ్ళిళ్ళకి పెద్దగా హడావిడి చేయకుండా వెనకటి సాంప్రదాయాన్ని పాటిస్తూ ఇలానే చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Okay, next short.
Enjoy చేసే ఫంక్షన్ హల్దీ ఫంక్షన్.
మగవాళ్ళు ఆ- ఆడవాళ్ళు అందరు కలిసి ఎంజాయ్ చేసేది వదిన మరదలు ఆ, ఆడవాళ్ళకి మంగళ స్నానాలు అనేది అందరు కలిసి ఎంజాయ్ చేసేది అనమాట.
అసలు హల్దీ ఫంక్షన్ వద్దనేది దానికే అవుతుంది.
నాకైతే ఇప్పుడు ఈ ఛానల్లో పెద్దవాళ్ళతో సహా నాకైతే కోఆపరేషన్ చేశారు. వీళ్ళందరికీ పెద్ద ధన్యవాదాలు. ఓకే, అందరూ ఒకేసారి నవ్వాలి, అందరూ ఒకేసారి.
సంతోషం సంతోషమాయే.
ఇటు చూడు.
చిట్టి ఇదే అమ్మాయి
ఉమ్. నేను తీస్తాను, నేను నుంచి
కానీ
ఎనీ టైం, ఎనీ డే.
చేయాలి కదా ఎంజాయ్ మరి.
బాగుంది.
కొంచెం పోయి, ఆ.
శైలజ రాలేదు.
ఏ కెమెరా ఫస్ట్? ఇంకెవరు కెమెరా తీస్తా.
భయ్యా అందరు ఫేస్
ఫోటో తీస్తుంది. చేసుకోలే ఎవరు?
నించోండి, నించోండి.
పాడండి, మంచి పాట,
పాడు పాడు.
మంచి పాట.
మంచి పాట పాడండి, ఒక పాట పాడండి.
ఏ మంచి అని ట్యాగ్ పెడితే అక్కడ ఫీల్ అవుతాడు కొడుకు ఫీల్ అయిపోయి.
జయ జయ హారతి జగదంబ పార్వతి మంగళ హారతి మాతా గురుమమ్మ జయ జయ హారతి జగదంబ పార్వతి మంగళ హారతి మాతా గురుమమ్మ జయ జయ హారతి. ఐదవతనమిచ్చే దివము నీవమ్మ, మూడు లోకాలకు మూలము నీవమ్మ, నిన్నే నమ్మితే నా మొర వినవమ్మా, నిన్నే నమ్మితే నా మొర వినవమ్మా, నీ శరణు పాయమమ్మ జయ జయ హారతి.
బాగా కనపడాలి.
ఈయన ఈయన
తోకోయేది
గణపతిని పెంచే తల్లి, ఇద్దరి తల్లుల ముద్దుల పాపకు
పట్టుకో.
చల్లని తల్లి
జయమంగళ గౌరీ దేవి. లక్ష్మికి హారతి అందుకోవే మా తల్లి ప్రియమైన
హారతి,
అందుకోవే మా తల్లి
ప్రియమైన
చేతులు పడుతున్నాయా?
నువ్వు ఎక్కడ, నువ్వు అడ్డము.
వెనక్కి వెళ్ళు, అటు వెళ్ళు.
జగమేలే తల్లికి పంచాల హారతి, సిరులిచ్చే తల్లికి కెంపుల హారతి, సిరులిచ్చే తల్లికి కెంపు శ్రీలక్ష్మికి అందుకోవే మా తల్లి ప్రియమైన
హారతి.
పాపారాణి పాదాలకు హారతి.
హారతి ఇవ్వండి, ఇస్తూ ఉండండి ఈ లోపు. హారతి అమ్మ.
పారాణి పాదాలకు పగడాల.